చూడండి మేడం, ఇప్పుడు 1994లో 1990లో ఈ లేఅవుట్ మొత్తం అప్రూవ్ అయింది.
కెమెరా కింద పెడితే కాగితాలు కనపడతాయి సార్.
1994లో హుడా చెప్పింది ఈ మొత్తం సర్వే నంబర్ 78/2 జోన్ ఇది రెసిడెన్షియల్ యూస్ కోసమే, బఫర్ జోన్ కాదు, FTL కాదు. వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు ఇది రెసిడెన్షియల్ యూజ్ జోన్ అని. అది తీసుకొని మేము పర్మిషన్లు తీసుకున్నాం ఇల్లు కట్టడానికి.
ఇదిగో లేఅవుట్, ఇది లేఅవుట్,
ఎప్పుడు? 1995లో, 1995, 1998, 19 25-30 years ముందు తీసుకున్నాం, కట్టాము.
ఇది లేఅవుట్ అండి, ఇది లేఅవుట్ అప్రూవ్ గ్రామ పంచాయతీ లేఅవుట్.
ఈ లేఅవుట్ అప్రూవ్ చేశారు గ్రామ పంచాయత్ నాగోల్. ఇది చూడండి, హుడా పర్మిషన్ ఇచ్చింది. Survey number 78/2 is a residential use zone. మరి ఇప్పుడు సామాన్య పబ్లిక్ ఏం చేస్తారు? మీరు చెప్తున్నారు గవర్నమెంట్ రెసిడెన్షియల్, మీరు ఇచ్చారు పర్మిషను, మేము కట్టాము, ఆక్రమణలు మేము చేసామా, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారా?
మరి అక్రమ కట్టడాలని ఎందుకు అంటారు సార్? అది ఎవరు చేస్తే ఇప్పుడు మీరు చేస్తున్నారు, మేము చేస్తున్నాం అక్రమాలు.
ఇది పరిస్థితి. ఇప్పుడు మేము ఎవరికి వెళ్ళాలి? మేము కోర్టుకి వెళ్ళాలంటే వీళ్ళు నోటీస్ ఇయ్యరు, వచ్చి ఉట్టి కూలి కొడుతున్నారు. నోటీస్ ఇస్తే మేము కోర్టుకి వెళ్తాం, నోటీస్ ఇవ్వట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు పబ్లిక్? ఇక్కడ ఎవరికి ఏం తెలియదు, ఉట్టి వస్తారు రాత్రి, అక్కడ రాస్తారు, నెక్స్ట్ డే వచ్చి కూలి కొట్టేసి వెళ్ళిపోతున్నారు.
అంటే ఏరియాకి వచ్చారా అధికారులు ఎవరైనా?
పొద్దున్న నిన్న వచ్చారు, ఈ రోజు వచ్చారు, మార్కింగ్
ఇక్కడ ఈ ఏరియాకి వచ్చారా?
వచ్చారు,
వచ్చారు,
చేసిపోయారు.
మార్కేస్తున్నారు, ఏం చేయట్లేదు అసలు.
రివర్ బయట అవి
మాట్లాడరు వాళ్ళు, ఏం చెప్పరు, పేపర్స్ చూడరు. కలెక్టర్ ఎవరు వచ్చారు, ఎంఆర్ఓ వచ్చారు, కానీ వాళ్ళు ఏం చూడట్లేదు.
అంటే కలెక్టర్తో మీరు మాట్లాడలేదా?
తప్పు వాళ్ళది.
అంటే అవన్నీ ప్రూఫ్స్ చూపెట్టలేదా?
అంటే నేను నిన్న లేను కదా, నేను ఆమె వచ్చింది వెళ్ళిపోయింది, నేను లేను అప్పుడు.
కలెక్టర్ వస్తేనే కదా, కలెక్టర్ వచ్చి అడగట్లేదుగా, ఇంటికాడ కాగితాలు గీతాలు అని ఏం అడగట్లేదు వాళ్ళు, అడగట్లేదు.
ఇక్కడ వచ్చి అరే అడగాలి కదా, పబ్లిక్ని అడగరా?
వాళ్ళు ఒక యాప్ తెస్తున్నారు, దాంట్లో చూస్తున్నారు, ఇది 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 అది అది అని చెబుతున్నారు. అయ్యా అప్ప మీకు డబుల్ బెడ్రూమ్ కావాలితే తీసుకోండి, లేకపోతే ఇది కూడా ఉండదు అని మార్కేసి పోతున్నారు, భయపెడుతున్నారు. అది భయపెట్టాలి అవసరం ఏముంది? నువ్వు సర్వేకి వచ్చినప్పుడు అన్నీ చూసుకోవాలి, ఇంటి కాగితాలు ఉన్నాయా లేవా, రిజిస్ట్రేషన్దా, ట్యాక్స్ కడుతున్నావా, అవన్నీ చూసుకోకుండా నీ ఇల్లు దాంట్లో ఉంది, నా ఇల్లు దీంట్లో ఉంది అని చెబితే ఒప్పి జనాన్ని భయపెట్టి దువ్వుకుంటా మీకు కావాలితే ఇస్తాం, లేకపోతే మీకు అది కూడా రాదు.
పోలీస్ ప్రొడక్షన్ మీద
పోలీసు ప్రొడక్షన్ మీద వాళ్ళని ముట్టుకోవాలా, తిట్టలేదు, ఏం చేయలేదు. వచ్చి 20 మందిని, 200 మందిని, 50 మందిని పోలీసులు వేసుకొస్తున్నారు. వాళ్ళు అమ్మటే మార్కులు వేసిపోతున్నారు. ఇటు మార్కేస్తుంటే అటు మమ్మల్ని తీసుకుపోతున్నారు, ఇటు మార్కేసుకుంటున్నారు, అటు పోయామనుకో వాళ్ళు అమ్మటే ఈ మార్కు వదిలేసి అవతలకి వచ్చి మార్కేస్తున్నారు. అట్లా బ్లేమ్ చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు, బ్లేమ్. అది ఇప్పుడు కాదు కదా, అప్పుడు పర్మిషన్ ట్యాక్స్ కట్టించుకున్నాడు, పర్మిషన్ ఇచ్చాడు, కట్టుకోవటానికి పర్మిషన్ ఇచ్చాడు, నల్ల కలెక్షన్ ఇచ్చాడు, కరెంటు బిల్లు ఇచ్చాడు, రోడ్లు వేసాడు.
నల్లా వచ్చింది.
దేనికి వేసాడు?
బోరింగ్ పర్మిషన్ ఇచ్చారు, ఇంకేం కావాలి?
మున్సిపల్
అన్ని పర్మిషన్ తీసుకున్నాం, బోర్ పర్మిషన్.
ఆడ లింక్ డాక్యుమెంట్లో కూడా ఒక
Bore permission, road permission,
road మొన్న కాకుండా 3 నెలల నాడు రోడ్డు వేశారు ఆడ. మరి 3 నెలల నాడు ట్యాక్స్ కట్టాము మేము.
ఇది ఎలక్ట్రిసిటీ
మేము ట్యాక్స్ కట్టాం, మున్సిపల్ ట్యాక్స్ 15,000 కట్టాము మేము ట్యాక్స్.
ఎలక్ట్రిసిటీ లైన్కి డెవలప్మెంట్ ఛార్జెస్ మాతోనే తీసుకున్నారు. మంజీరా వాటర్ పైప్ లైన్ దాని డెవలప్మెంట్ ఛార్జెస్ మాతే తీసుకున్నారు, అంత పెట్టారు.